రమ్య, ఏం చేస్తున్నావు?
Five minutes
Come on.
వస్తున్నాను.
Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ. నా Ramya, waiting waiting.
Hi
Hi, చెప్పు.
hi friends, అందరు ఎట్లున్నారు? మేమైతే ఎట్లున్నాం ఇక సంతోషంగా. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాం. అందరికీ ముందుగా wish you wish you happy new year, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
new year
ఇంకా రమ్య, ఇంకా చెప్పాలా?
చెప్పాలి ఇక నువ్వే.
ఇంకేదో మర్చిపోయినట్టున్నావు, నువ్వు చెప్తావు అని అనుకుంటున్నా కానీ నీకు యాదకి వస్తుందా?
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని పూర్తి చేసుకొని విజయవంతంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి మా ఛానల్ అయితే అడుగు పెట్టబోతుంది.
ఓ
ఇప్పుడున్న రిజల్ట్ ఈ వచ్చే సంవత్సరంలో ఇంకా ఎక్కువ ఉండాలి. మీ సపోర్ట్ మాకు మంచి మంచి లైక్లు, కామెంట్లు అండ్ వ్యూస్, సబ్స్క్రైబ్స్ ఇంకా పెరగాలని నేనైతే కోరుకుంటున్నాను.
ఎప్పుడు ఉండాలా?
మా తరపున నేనైతే ఇంకా మంచి మంచి ఫన్నీ షార్ట్స్, లాంగ్ వీడియోస్ అన్నీ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తామని చెప్తున్నాను.
అంతేనా? ఎంటర్టైన్మెంట్ చేస్తాము. మళ్ళీ ఇంకోటి రమ్య, ఇప్పుడు మన ఛానల్ ఈ సంవత్సరం నుంచి వెళ్ళి ఇంకెంతమంది సబ్స్క్రైబర్ రావాలనుకుంటున్నావు? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు ఒక త్రీ ల్యాక్స్ ఉన్నారా?
త్రీ ల్యాక్స్
సో ఇంకా మీ ఈ సంవత్సరం మీ అందరి దయ వల్ల
ఈ సంవత్సరం దాటేలోపు కనీసం ఒక అంటే త్రీ ల్యాక్స్ అంటే ఈ సంవత్సరంలో టూ ల్యాక్స్, ఒక ఫైవ్ ల్యాక్స్ కావాలని అనుకుంటున్నా.
ఆహా మొత్తం ఫైవ్ ల్యాక్స్.
అంటే ముందుగానే అబ్బా వన్ మిలియన్ అని అయితే నేను కోరుకోను.
అబ్బా,
ఎందుకంటే చిన్న నుంచే కొంచెం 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 ఎదుగుదల అనేది కావాలనుకుంటాం, కానీ ఒక్కసారే బాగా అత్యాస పడద్దు కదా అది.
అత్యాశ పడద్దు. సూపర్ రమ్యను. అంటే నేనేమనుకున్నా ఏమన్నా, ఇప్పుడు మనం ఇప్పుడు త్రీ ల్యాక్స్ రీచ్ అయినాం కదా, అంటే అంటే నా ఇప్పుడు నేనే నేను అనుకున్నా, నీకు తెలుస్తలేదు ఇంకా ఒక వన్ ఈ ఈ ఇయర్లో ఒక వన్ మిలియన్ రీచ్ కావాలని. కానీ నువ్వు అన్నది కరెక్టే, ఎందుకంటే అత్యాశ పడద్దు.
అంతేనా? అత్యాశ పడద్దు అంతే.
ఏదైనా సరే మనం తక్కువనే నిర్ణయించుకోవాలా, ఎక్కువ నిర్ణయించుకోవద్దు. కరెక్టే ఇప్పుడు నువ్వు,
దురాశ దుఃఖానికి చేటంటారు కదా,
అది కూడా వాస్తవమే.
ఏమంటారు ఫ్రెండ్స్
ఏ సూపర్, దురాశ దుఃఖానికి చేటు.
మరి?
సో అట్లీస్ట్ ఒక ఇంకొక త్రీ ల్యాక్స్ అయినా కూడా ఈ ఇయర్లో సిక్స్ ల్యాక్స్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మొత్తం కలిపి. సో ఇక దేవుడు కరుణించి మన సబ్స్క్రైబర్లు ఇంకా మీరు ఎంటర్టైన్మెంట్ ఏం చేసినా మీరు
అంతా మీ దయ
అంతే మరి లాస్ట్ అంతా మీ దయ. అంటే మేమైతే మంచి మంచి వీడియోలు చేస్తున్నాం అనుకుంటున్నాం.
అంతే.
మామూలుగా అయితే మాకైతే గ్రోతింగ్ అది అనిపిస్తున్నది. సో ఈ ఇయర్లో చూద్దాం. ఇంకా మరి ఈ మరి ఈ న్యూ ఇయర్కి మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు అనేది మాకు కామెంట్లో కామెంట్ చేయండి.
చేయండి
ఇంకా రమ్య, మరి మా రమ్య న్యూ ఇయర్కి మరి కొత్త కొత్త ముగ్గులు ప్లానింగ్ చేసింది. సో న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తే సంక్రాంతి దాకా ముగ్గుల వర్షం కురిసినట్టున్నది మా ఇంట్లో.
అంతే అంటావా?
మరి కాదా మరి నువ్వు నిన్న ప్రాక్టీస్ చేసింది ఫ్రెండ్స్, నిన్న మాత్రం మస్తు ప్రాక్టీస్ చేసింది.
ఏదో నాకు వచ్చింది, నాకు తోచింది. మొర్రకు నేను ప్రాక్టీస్ చేసి చేస్తానా, ఏదో సింపుల్గా అట్లా వేసేస్తా అంతే.
ఏ లేదు అంతే, అంటే మామూలుగా చెప్తాను
ప్రాక్టీస్ నేను ప్రాక్టీస్ చేయాలంటే ప్రాక్టీస్ చేసేంత టైం ఉంటుందా ఫ్రెండ్స్ చెప్పండి? నేను లేస్తేనే పొలాలకు పోతే వచ్చేసరికి సాయంత్రము.
ఏముండదు
అయ్యో ఇదే పని. మా మేక పిల్ల అయితే ఏం పని చేయనిది అస్సలే. ఎటు పోయినా ఎంబడి వస్తుంది, కనీసం బోరింగ్ కాడికి బిందె పట్టుకొని పోయినా కానీ నా వెనకనే వస్తుంది.
కరెక్టే. కానీ రమ్య ఒకప్పుడు మనము ఇంట్లో ఆకి ఆకిట్లా కొత్త సంవత్సరం వచ్చిందంటే ఇట్లా కట్టెపుల్ల పట్టి ఇట్లా డైరెక్షన్ గీసుకొని ముగ్గేసుకుంటుంటాం కదా, గుర్తుందండి?
ఇప్పుడు ఏముంది మొత్తం
నేను చెప్పేది వేసుకుంటుంటాం కదా. మరి ఇప్పుడు మన ఇంటికాడ ఆకిలే కదా, మొత్తం సిమెంటే కదా,
సిమెంట్ మీద కూడా వేయచ్చు, ఏముంది సుద్దతోనే.
వేయచ్చా?
అవును,
కానీ రేపైతే ఒక హ్యాపీ న్యూ ఇయర్ అని మంచిగా ఇట్లా పొద్దున్న లేచి అందరికీ ఇట్లా కొంచెం ఏది ముందే మనం ఇప్పుడు మన ఆకి ఎందుకంటే మా ఆకిట్లోకి వెళ్ళి మస్తు మంది పోతారు ఫ్రెండ్స్, అందుకోసమనే మా ఆకిట్లో రేపు మంచిగా న్యూ ఇయర్ ఒకటి డైరెక్షన్ గీద్దాం అనుకుంటున్నాను.
ఆకర్షి అందరిని ఆకర్షించేటట్టు.
మరి రమ్య పొద్దున పనికి పోతుందా మరి ఎట్లనేమో అంటే కన్ఫర్మ్ చెప్తలేను.
ఏమో తెలియదు, ఇక ప్రొద్దున తెల్లారితే తెలుస్తుంది పని ఉందా లేదా అన్న ముచ్చట.
కానీ రేపు మనం యాక్చువల్గా రేపు పని చేయదు కదా రమ్య న్యూ ఇయర్కు పని
ఎందుకు ఫస్ట్ రోజు పని అంటే ఫస్ట్ స్టార్టింగ్ సంవత్సరం స్టార్టింగ్ ఎంత కష్టపడి ఎంత మంచిగా పని చేసుకుంటే సంవత్సరం అంతా మనకు పని దొరుకుతుంది, మంచిగా పని చేసుకోవచ్చు. మబ్బుగా తినుకుంటా వండుకున్నాం అనుకో సంవత్సరం అంతా లేజీగా ఉంటుంది అంతే.
కాదు అంతే. మబ్బు మబ్బు మీద అంటే మబ్బే ఉంటుంది, పని మీద ఉంటే పనే ఉంటుంది సంవత్సరం వల్ల.
అంతే
కరెక్టే మరి, సూపర్ మరి. పని లేకుండా మనం పని గుర్తించుకోవాలి మరి.
అంతేనా?
మరి కదా
న్యూ ఇయర్కి కేక్ కొద్దాం అనుకున్నాం, కానీ మాకైతే త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్ అయినాక కేక్ కొయ్యాలని మా శ్రీవారు అయితే చెప్పిండు.
కానీ కానీ రమ్య
నాకైతే కేక్ కట్ చేయడం అంటే చాలా ఇష్టం, కానీ ఇప్పటికి నా కోరిక ఒక్కసారన్నా మా శ్రీవారు చేయించాలి.
కానీ
ఒక మా మ్యారేజ్ డేకి కట్ చేసినాం,
కరెక్ట్గానే మనకు ఈ న్యూ ఇయర్ న్యూ ఇయర్ లోపు త్రీ ల్యాక్స్ కంప్లీట్ అయితే వద్దాం అనుకున్నాం, కానీ ఇంకొక టెన్ కే బాకీ ఉండే, పదివేలు పదివేలు బాకీ ఉండే సబ్స్క్రైబర్లు.
కాలేదు, బ్యాడ్ లక్.
కానీ న్యూ ఇయర్కి మంచి ప్లానింగ్ వేసుకున్నాం, కానీ ఎంత మంచి వీడియోలు తీసినా ఎంత ఎక్స్పెక్ట్ చేసినా కానీ
ఇటు new year and three lakh subscribers reach అయినందుకు రెండు కలిపి ఒకటి రోజు సెలబ్రేషన్ చేసుకోవాలి, ఎట్లయినా రీచ్ కావాలనుకున్నాం, కానీ ఏం చేద్దాం కాలే.
ఏం చేస్తాం, ఏదైనా మనం అను అదే మరి మనం అనుకున్నది జరిగిన పడితే మనం ఎప్పుడో వన్ మిలియన్ కొడుతుంటుంది
ఇక మనం అనుకున్నాయన్నీ జరిగాయి కదా అంతే
కదా. సో ఎందుకంటే ఎంత చెట్టుకు అంతే గాలి ఫ్రెండ్స్, అంతగానో కూడా మనం ఆశలు పెట్టుకోవద్దు.
అంతే కదా.
ఇంకా రమ్య చెప్పు మరి, ఇంకంతా బాగా ఇక
ఇంకా ఇక చెప్పాలి, ఈరోజైతే థర్టీ ఫస్ట్ అందరైతే దావతులకు డిన్నర్కి అయ్యిండ్రు. ఇక మా శ్రీవారు అయితే ఏ దావత్ లేదు ఏది లేదు అని ఇంట్లోనే బెంగ పెట్టుకొని కూర్చున్నారు.
కాదురే మరి థర్టీ పర్సెంట్ దావత్ చేసుకుంటావు కరెక్టే, బెంగాని కాదు తాగొచ్చు, కానీ యొక్క బగ్గలైనా కూడా నాకు కొడితే సంవత్సరం వెళ్ళా నన్ను కొట్టుకుంటూ చేస్తారు అందరూ. అందుకే థర్టీ ఫస్ట్ అని చెప్పేసి దావతుల పొన్న ఎక్కువ పోవద్దు, తగ్గించుకో.
అంటే పోవద్దు అన్నట్టు కాదు కానీ మా శ్రీవారికి అయితే దావతులు అట్లా డిన్నర్లు అవి అయితే ఇంట్రెస్ట్ ఉండదు.
ఇంట్రెస్ట్ ఉండదు నాకంత. ఎప్పుడైనా అంటే మనం ఇంట్లో ఎప్పుడు తినేలాగానే కదా, అంతగానం ఎక్కువ తాగి చేసి
టైం ఏదైనా బా బ్యాచులర్ ఉన్నప్పుడు అవన్నీ నడుస్తాయి. ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు అదే డబ్బు బయట ఖర్చు పెట్టే బాలు దాంతోనే అయ్యో ఎంత తోచిన దాంతోనో ఇంటికి తీసుకొచ్చుకొని వండి పిల్లలు భార్య అందరం కలిసి తింటే ఆ తృప్తి వేరే కదా.
ఇంకా
ఏమంటారు ఫ్రెండ్స్, నాకైతే అంతే అనిపిస్తుంది.
కరెక్టే, ఇగో కరెక్టే. బ్యాచిలర్ బ్యాచిలర్ లైఫ్ వేరే ఉంటుంది.
అంటే బ్యాచ్ అట్లా
ఇప్పుడు ఏంటంటే మనకు ఫ్యామిలీ కాబట్టి ఆ దావతులు మనం ఆడ తిన్నా కానీ మనసు ఉంటుంది రమ్య, ఎందుకంటే ఇంటికాడ పిల్లలు ఉన్నారు,
ఇప్పుడు కాదు బావ నువ్వు చెప్పు, దావత్ కోవాలంటే నీ దగ్గర కనీసం రెండు వేలు అని ఉండాలి.
ఉండాలా. కానీ
అదే ఒక ఐదు వందలల్లా మనం చికెన్ తెచ్చుకోవచ్చు, పిల్లలకు సంతోషంగా థమ్స్అప్ స్ప్రైట్ వాళ్ళకి ఏది ఇష్టమైతే అది మనం ఇంట్లో ఏది తినాలనుకుంటే అది వేసుకొని పిల్లలతో సహా కూర్చొని తింటే వాళ్ళ కడుపు నిండుతుంది, మన కడుపు నిండుతుంది, వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. అది వేరే.
సూపర్, కరెక్టే చెప్పినావు,
నువ్వు రెండు వేలు బయట ఖర్చు చేసుకున్నా కానీ ఆ సంతోషం మాత్రం వస్తుందా నీకు?
కరెక్టే. అందుకే నీకు మీ ఊళ్ళో రమ్య అని పేరు పెట్టారు.
ఎందుకు?
రమ్య అంటే అది ఒక పాజిటివ్ ఎనర్జీ, ఆ థింకింగ్ థింకింగ్ కూడా ఒక పాజిటివ్ ఉంటుంది. ఆ రమ్య అనే పిలుపులోనే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
అంతేనా నువ్వు అంటున్నావా?
నేనైతే అనుకుంటున్నా నిజానే. మరి రమ్య అంటే తులరాశి కదా, తులరాశి అంటే బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది.
తులరాశి
ఇటు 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 ఏదైనా జరుగుతుందంటే మళ్ళీ ఇటు బ్యాలెన్స్, అంటే తక్కడలాగా ఉంటుంది అన్నట్టు. రమ్య అనే పేరు గల వాళ్ళు ఎవరైనా సరే అలా బ్యాలెన్స్ ఉంటుంది. పూర్తిగా అటు ఆలోచించారు, ఇటు ఆలోచించారు, అటు పరిస్థితులు ఆలోచిస్తారు, ఇటు ఇంట్లో సమస్యలు ఆలోచిస్తారు, మిడిల్గా.
మధ్యలో మిడిల్గా అట్లా అంటే కాంప్రమైజ్ చేస్తూ ఉంటారు అన్నట్టు.
సో కాంప్రమైజ్ చేస్తూ ఉంటారు. సో అదే ఏదైనా సరే
అంటే నేను పోలేను అని నువ్వు బాధపడకుండా మళ్ళీ ఇట్లా కూడా చేసుకోవచ్చు అని తృప్తిస్తున్నానా?
ఏ అట్లని కాదు, అట్లని కాదు, కానీ అది ఎందుకేమో కానీ రమ్య అంటే నాకు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఆ పేర్లు నాకు తెలిసి.
అంతేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరి అందరూ న్యూ ఇయర్కు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. చెప్పు రమ్య ఇంకా. Once again happy new year,
చెప్పాలి new year.
thank you,
ఓకేనా మరి, Bye bye.
bye.